హాయ్ అందరికీ. ఇప్పుడైతే కమ్మగా చామదుంపలు పులుసు చేసుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. కానీ ఈ రోజుల్లో ఏంటి, స్పైసీగా, టేస్టీగా, కలర్ఫుల్గా ఉండాలి, అదే హెల్తీ ఫుడ్ అని నమ్మున్న వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఎందుకు అక్క చామదుంప పులుసు అని చెప్పి ఇలా ఆరోగ్యం గురించి మాట్లాడుతున్నాం అనుకుంటున్నారేమో. ఏం లేదు, మా దగ్గర అయితే ఒక ఆవిడ అన్నారనమాట, చామదుంపల పులుసా చా జిగటగా ఉంటుందని చెప్పి అడిగారు. ఆవిడకేం తెలుసు చామదుంపల పులుసులో ఉన్న టేస్ట్, ఇంకా దాని వలన వచ్చే ఆరోగ్య బెనిఫిట్స్ కూడా ఆవిడకి తెలీదు. ఏమా నీకోసమే ఈ వీడియో అనుకో, ఒకసారి చూసి చామదుంపలు పులుసు చేసి అన్నం తిను, అప్పుడు నీకు తెలుస్తుంది దాని టేస్ట్ ఏంటో. ఇంకో విషయం చెప్పాలంటే బెనిఫిట్స్ అన్నాను కదా, దీనివల్ల మనం వెయిట్ లాస్ అవుతాము, ఇంకా ఎముకలు కూడా గట్టి పడతాయి, కంటికి కూడా మంచిది. మన చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది. దీనికోసం అయితే మూడు విజిల్స్ పెట్టాలి. లాస్ట్లో అయితే గరం మసాలా, చిన్న బెల్లం ముక్క, కొత్తిమీర వేసుకుంటే మన చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe.